హాయ్ అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందుకు మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి రోడ్ సైటు, 30 అడుగుల రోడ్డు, మంచి కొలతలండి, మంచి లొకేషను, రీజనబుల్ ప్రైస్లో తక్కువ బడ్జెట్లో ఇంటి స్థలం చూసేవారికైతే ఇది బెస్ట్ సైట్ అనుకోవచ్చు. సరౌండింగ్ అంతా కూడా మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. ఏరియా పరంగా వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి. లొకేషన్ అంతా కూడా అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లు, విల్లాసు ఈ విధంగా బాగా డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. సైట్ ముందు ఇది 30 ఫీట్ రోడ్ అండి. టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ఇద్దరు ముగ్గురుగా అనుకునే వారికి, లేదా అపార్ట్మెంట్ పరంగా లో బడ్జెట్లో సైట్ చూసేవారికి బెస్ట్ సైట్ అనుకోవచ్చు. మెజర్మెంట్స్ కూడా సూపర్గా ఉంటాయండి. రోడ్ ఫేస్ 100, లోతు 55 కొలతలతో 620 గజాలు దాదాపుగా వచ్చేటువంటి ఈ సైటు. లొకేషన్ పరంగా ఇదిగోండి, మంచి బిగ్ కన్స్ట్రక్షన్స్, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లు ఉండి మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి చూసేవారికి మంచి సైట్ అనుకోవచ్చు. మనం నుంచున్నటువంటి ప్లేస్ దగ్గర నుంచి కనపడేటువంటి స్తంభం వరకు కూడా ఉన్నటువంటి రైట్ సైడ్ రోడ్ ఫేస్ 100, లోతు 55 కొలతలతో 30 అడుగుల పైన ఉన్నటువంటి రోడ్డుతో ఉన్నటువంటి సైటు వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి ఉపయోగపడేటువంటి సైట్ అనుకోవచ్చు. గజం 23,000 చెప్తున్నారండి. లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదండి. ఎందుకంటే దీని ఆపోజిట్ తూర్పు ఫేసింగ్ వచ్చేసి గజం 24,000 మార్కెట్ జరిగిందేనండి రీసెంట్గా. ఇది పడమర ఫేసింగు, డైరెక్ట్ పార్టీ సేల్ అండి. ఆ తూర్పు రీసేల్ వారి చేత 24,000కి అయితే మార్కెట్ జరిగింది. తూర్పు వెనక పడమర 3 ఇల్లు కన్స్ట్రక్షన్ బిల్డర్స్ వారి చేత జరుగుతుంది. దాని పక్కన అదేవిధంగా బిల్డర్స్ వారి చేత ఇండిపెండెంట్ హౌస్లు, ఆ విధంగా అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్స్తో ఫుల్ డెవలప్ అయినటువంటి లొకేషన్ ఇది. ఇది మనకి గోరంట్ల ఊర్లో అయితే వస్తుందండి. గోరంట్ల నుంచి టువర్డ్స్ బాలకృష్ణ టవర్స్ వెళ్ళేటువంటి రోడ్డు, దాది పాపయ్య నగర్ అంటారు ఇది.
బాలకృష్ణ టవర్స్ ఏదైతే ఉందో అవి దాటిన తర్వాత వచ్చేటువంటి దాది పాపయ్య నగర్లో అయితే ఈ సైట్ వస్తుంది. గజం కేవలం 23,000 చెప్తున్నారండి. దానిలో కూడా లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. 30 అడుగుల రోడ్డు. లొకేషన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మనం చూపిస్తున్నటువంటి సైట్ ఇది. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి సైటు. టుగెదర్గా ముగ్గురు నుంచి దాదాపుగా నలుగురు ఐదుగురు వరకు కూడా ఉపయోగపడేటువంటి కొలతలతో ఉన్నటువంటి సైట్ అండి. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. Subscribe చేసుకోండి. Thank you.